Anchor Shiva Jyothi alias Teenmaar సావిత్రిపై netizens social మీడియాలో ఫైర్ అవుతున్నారు. అంతేకాదు, ట్రోల్స్ కూడా చేస్తున్నారు. ఈమెను ట్రోల్స్ చేయడానికి కారణం ఏమిటనుకుంటున్నారా? Shiva Jyothi హైదరాబాదులోని ఓఆర్ఆర్పై రీల్స్ చేస్తూ సందడి చేసింది. దీనికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే దీన్ని చూసిన వారు శివజ్యోతిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన మీరు ఇలాంటి పిచ్చి పనులు చేయడమేంటి అని నిలదీస్తున్నారు. అంతేకాక నిషేధిత ప్రాంతాల్లో రీల్స్ చేసేవారిపై పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ప్రశ్నిస్తున్నారు. నిషేధిత ప్రాంతాల్లో రీల్స్ చేయటం కరెక్టేనా? పోలీసులు ఇలాగే వదిలేస్తే ఓఆర్ఆర్ను రీల్స్ షూట్ చేయటానికి అడ్డాగా మార్చినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. మరి దీనిపై పోలీసులు, Shiva Jyothi ఎలా స్పందిస్తారో చూడాలి. అయితే సామాన్యులను ఇన్స్పైర్ చేసే సెలబ్రిటీలు ఇలా చేయటం వల్ల ఈ ఇంపాక్ట్ సామాన్య ప్రజలపై ఉంటుంది. ఎందుకంటే వేల మంది ప్రజలు వీరిని సోషల్ మీడియాలో ఫాలో అవుతూ ఉంటారు. వీరు చేసే పనులు సమాజం మీద ఎంతో ప్రభావం చూపుతాయి. ఇక సెలబ్రిటీలు చేసే పనులు నలుగురికి ఆదర్శంగా లేకున్నా పర్లేదు, కానీ చెడగొట్టే విధంగా ఉండకూడదు. ఎందుకంటే మన సమాజంలో సెలబ్రిటీలు ఏం పనులు చేసినా చాలామంది జనాలు వారిని అనుసరిస్తారు. ఈ విషయం తెలిసి కూడా చాలామంది సెలబ్రిటీలు సమాజాన్ని తప్పుదోవ పట్టించే పనులకు పాల్పడుతుంటారు. సో సెలబ్రిటీలు ఏం చేసినా ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. లేదంటే ప్రజాశ్రేయస్సు కోరుకునే వారి నుంచి విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సావిత్రి చేసిన ఈ చిన్న తప్పును సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎత్తిచూపుతున్నారు. మీకు రూల్స్ వర్తించవా అని ప్రశ్నిస్తున్నారు. Shiva Jyothi Teenmaar సావిత్రి ప్రోగ్రాంలో యాంకర్గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఈ షోతో వచ్చిన ఇమేజ్తోనే బిగ్ బాస్లోకి వెళ్ళింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో Shiva Jyothi అంటే తెలియని వారికి సైతం తమ ఇంట్లో మనిషిగా మారిపోయింది. అటువంటి Shiva Jyothi ఇలా వీడియోస్ని తీయడంపై నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు మీద వాహనాలు ఎంత వేగంగా వెళ్తుంటాయని, అందువల్ల ఆ ప్రాంతంపై ఎన్నో నిబంధనలు అమల్లో ఉంటాయని, కానీ రీల్స్ పిచ్చితో Shiva Jyothi ఇలా చేయటం సరికాదంటున్నారు. చాలామంది తుంగలో తొక్కి ఓఆర్ఆర్ మీద పిచ్చి వేషాలు వేస్తున్నారు. రీల్స్ షూట్స్ చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. సెలబ్రిటీలు అయినంత మాత్రాన మీకు రూల్స్ వర్తించవా? పోలీసులు మీపై ఎలాంటి చర్యలు తీసుకోరా అని ప్రశ్నిస్తున్నారు.